ఈ పార్లమెంటులో ఈ జిల్లాలో మన అభ్యర్థులను ఒక్కసారి మీ అందరికీ పరిచయం చేస్తాను మీ అందరి చల్లని దీవెనలు అశుసులు ఈ అభ్యర్థులపై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను తిరుపతి ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని మీ అందరికి పరిచయం చేస్తా ఉన్నాను నాకు తమ్ముడు లాంటివాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు గురుమూర్తిపై ఉంచవలసిందిగా సబనీయంగా వేడుకుంటా ఉన్నాను సూలూరు పేట నుంచి సంజీవయనను పరిచయం చేస్తా ఉన్నాను నాకు అన్న లాంటివాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు సంజీవైన ఉంచవలసిందిగా సబినీయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను తిరుపతి నుంచి అభినయ్ పరిచయం చేస్తా ఉన్నాను యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేసేందుకు తాను సిద్ధమని చెప్పి ముందుకు వస్తా ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనలు కూడా ఉంచవలసిందిగా సభినయంగా ప్రార్థిస్తా ఉన్నాను గూడూరు నుంచి మురళన్నను పరిచయం చేస్తా ఉన్నాను మీ అందరికి ఇది వరకే పరిచయం ఉన్న వ్యక్తి మంచివాడు సౌమ్యుడు మురళన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా సభినయంగా కోరుతా ఉన్నాను సత్యవేడు నుంచి రాజేష్ ను పరిచయం చేస్తా ఉన్నాను నాకు తమ్ముడు లాంటి వాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు రాజేష్ పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కాళాస్తి నుంచి మధును పరిచయం చేస్తా ఉన్నాను చూడడానికి కాస్త మొరటుగా ఉంటాడు కానీ మనిషి మాత్రం మంచోడు మనసు మాత్రం వెన్నే మీ చల్లని దీవెన్లు ఆశిస్సులు మధు పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను వెంకటగిరి నుంచి రామును పరిచయం చేస్తా ఉన్నాను నాకు స్నేహితుడు అని కూడా చెప్పాలి మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు రాంపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను తరివేపల్లి శాసనసభ్యుడు మంత్రి నా సహచరుడు అన్ని రకాలుగా కూడా నాకు దగ్గర వాడు నా స్నేహితుడు అంతకన్నా ఎక్కువే అని కూడా చెప్పాలి కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తాను భుజాల మీద వేసుకొని గట్టిగా నిలబడ్డాడు గట్టిగా తోడుగా ఉండాడు గోవర్ధనన్నకు మీ చల్లని దీవెన్లు ఆశస్సులు కూడా ఇవ్వవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తాము ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి